Tollywood mega power star Ram Charan నటించిన latest movie Vinaya Vidheya Rama overall గా మొదటి వారం ముగిసే సమయానికి ఆల్మోస్ట్ 57 కోట్ల వరకు షేర్ను వరల్డ్ వైడ్ గా అందుకొని దుమ్ము లేపిన విషయం తెలిసిందే. సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 8వ రోజు మరోసారి అనుకున్న రేంజ్ పర్ఫార్మెన్స్ ను అందుకుంటుంది అనుకున్న ఓవరాల్ కలెక్షన్స్ 1.6 కోట్ల రేంజ్ లో ఉండటం, సంక్రాంతి సెలవులు అయిపోవడం వల్ల సినిమా ఎఫెక్ట్ ను సొంతం చేసుకుందని చెప్పవచ్చు. మొత్తం మీద 8 రోజుల్లో సినిమా సాధించిన కలెక్షన్లను పరిశీలిస్తే నైజాం లో 12.12 కోట్లు, సీడెడ్ లో 11.24 కోట్లు, వైజాగ్ లో 7.2 కోట్లు, నెల్లూరులో 2.67 కోట్లు, గుంటూరులో 6.1 కోటి, కృష్ణాలో 3.45 కోట్లు, వెస్ట్ లో 4 కోట్లు, ఈస్ట్ లో 4.9 కోట్ల షేర్ వసూలు చేసిన ఈ సినిమా మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో 8 రోజులకు గాను 51.68 కోట్ల షేర్ను వసూలు చేసింది. ఇక కర్ణాటకలో 5.2 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 70 లక్షలు, అమెరికాలో 60 లక్షలు, రెస్ట్ ఆఫ్ వరల్డ్ లో 80 లక్షల షేర్ వసూలు చేసింది ఈ సినిమా. కొన్ని ఏరియాలలో డెఫిసిట్ లో పడడంతో సినిమా సాధించిన కలెక్షన్లలో కొంతవరకు రిటర్న్ వెళ్లాయి. అవి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ఆవల జరగడంతో కలెక్షన్లలో కొద్దిగా మార్పులు జరిగాయి. ఓవరాల్ గా సినిమా బాక్సాఫీస్ దగ్గర 8 రోజులకు గాను వరల్డ్ వైడ్ గా 58.98 కోట్ల షేర్ ను వసూలు చేసింది. సినిమాను టోటల్ గా 90 కోట్లకు అమ్మగా 91 కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా ఇప్పటికీ 59 కోట్ల వరకు షేర్ ను అందుకోవడంతో బాక్సాఫీస్ దగ్గర మిగిలిన రన్ లో మరో 32 కోట్లకు పైగా షేర్ వసూలు చేస్తే బ్రేక్ ఈవెన్ అవుతుంది. సినిమా మొదటి రోజు సాధించిన టాక్ కి హైర్స్ కి ఈ రేంజ్ వసూలు అంటే సంచలనమనే చెప్పాలి. మరి బాక్సాఫీస్ దగ్గర సినిమా రెండో వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్లను సాధిస్తుందో చూడాలి. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ వివరాలు చూసుకుంటే వరల్డ్ వైడ్ గా ఈ సినిమా 85 కోట్ల వరకు గ్రాస్ ను వసూలు చేసినట్లు సమాచారం. హైర్స్ ఎక్కువగా ఉండటం వల్ల సినిమా గ్రాస్ మరీ ఎక్కువగా లేకపోయింది. హైర్స్ కు GST లాంటివి ఉండవు కాబట్టి గ్రాస్ వివరాలు మరీ అనుకున్న లెవెల్లో లేవు. ఓవరాల్ గా గ్రాస్ 85 కోట్ల రేంజ్ లో ఉందని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.